TV95 NEWS స్వాగతం. జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు కందుకూరు పట్టణ టీడీపీ కార్యాలయం నందు శుక్రవారం 79వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొని పతాక ఆవిష్కరణ చేసి ప్రజలందరికీ 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, పార్టీ నాయకులు పిడికిటి వెంకటేశ్వర్లు, చదలవాడ కొండయ్య, చిలకపాటి మధుబాబు, బెజవాడ ప్రసాద్, షేక్ రఫీ, కల్లూరి శైలజ, పువ్వాడి మౌనిక మరియు అన్ని వార్డు అధ్యక్షులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అన్న అటు ఇటు ఉండండి అన్న. అన్న
సరిపోద్దాం మనం. మహేష్ చూడు
నమస్కారం సార్.
ఇక అబ్జార పిచ్చే సరుకు వెనక్కి జరిగితే అందరూ పడతారు, ముందుకు నేర్చుకుంటే ఎవరు పడతారు. హరీష్
జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు.
అన్న ఒకసారి అట్లా ఉండండి.
అక్క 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 శైలజ అక్క బ్రదరు.
స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు కందుకూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన దినోత్సవ వేడుకలు చేసిన మన ప్రీతం నాయకులు ఇంటూరి నాగేశ్వరరావు గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలందరికీ స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా పట్టణ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు దామా మల్లేశ్వరరావు గారిని కోరుతా ఉన్నాం.
10 के अंदर हो जाना।
ఈరోజు దేశ ప్రజలందరికీ శుభదినం.
मान मान।
దశాబ్దాలుగా అంటే 200 సంవత్సరాల పాటు బ్రిటిష్ పాలనలో మగ్గి ఆ దాస్య శృంఖలాల నుంచి స్వేచ్ఛా వాయువులు పొందిన ఈ సందర్భంగా ప్రతి సంవత్సరం ఆగస్టు 15న మనము స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవటం జరుగుతూ ఉంది. ఎందరో త్యాగధనులు వారి జీవితాలను త్యాగం చేసి ఆస్తులను పోగొట్టుకొని త్యాగాల ఫలితమే ఇది. అయితే విభిన్న సంస్కృతులు మతాలు ఉన్నటువంటి ఈ దేశానికి ఒక రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి వివిధ మతాలు కులాలు అందరినీ సమన్వయం చేసుకుంటూ ప్రపంచంలోకెల్లా ఉన్నతమైనటువంటి రాజ్యాంగం మనది అనే విషయాన్ని గుర్తుంచుకొని ఆ ఫలాలు, స్వాతంత్ర ఫలాలు ప్రతి వాళ్ళకి అందాలి అనేటువంటి ఉద్దేశంతో నాయకత్వం ముందుకు పోతూ ఉంది. ప్రతి ఒక్కరూ కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని చాలా ఆనందంగా ఈ రోజున గడుపుకుంటూ ఉన్నారు, జరుపుకుంటూ ఉన్నారు. వారందరికీ శుభాభినందనలు తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను.
జనగణమన.
जनगण मनाधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल बंगा, विंध्य हिमाचल यमुना गंगा, उच्छल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष मागे, गाहे तव जय गाथा। जनगण मंगलदायक जय हे भारत भाग्य विधाता। जय हे जय हे जय हे जय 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 हे। జై హింద్.